కర్కాటక రాశి వారికి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి. మీరు వాహనం మీద ప్రయాణం చేసేటప్పుడు మాత్రం జేబులో చిన్నులపాయ మాత్రం పెట్టుకొని తీరాలి. ఎందుకంటే కొద్దిగా అగ్ని భయము అనేటువంటిది ఈ రాశి వారికి కలిగే సూచన ఉంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి సుమా. వాహన ప్రమాదాలు సంభవించడానికి కూడా ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి అంతఃశత్రు ప్రభావం నుంచి బయటపడటానికి, కనపడని శత్రువులు కాటు వేయటానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా మీ జేబులో వెల్లుల్లిపాయ, ఇదిగో వెల్లుల్లిపాయ, ఇలాంటి వెల్లుల్లిపాయ పెట్టుకొని బయలుదేరండి. వాహన ప్రమాదం సంభవించకుండా మీరు బయటపడతారు. దుష్టశక్తుల యొక్క ప్రభావం నుంచి బయటపడటానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈ మాతంగి తత్వరీత్యా చిన్ని ఉల్లిపాయ దగ్గర పెట్టుకోవటం వల్ల. అంతేకాకుండా మానసికమైనటువంటి చికాకుల నుంచి మీరు బయటపడటానికి చంద్రకాంతమణి అనేటువంటిది మీ యొక్క చిటికెన వేలుకు ధరించటం చాలా చాలా అవసరం. శుభ సంబంధ కార్యక్రమాలు ఆలస్యమవుతున్నప్పటికీ కూడాను మీరేమీ కంగారు పడవద్దు. చక్కటి రూపురేఖలతో మీ ఆశయాలకు తగినటువంటి విధి విధానాన్ని మీరు చవిచూస్తారు సుమా. అధికారులతో స్నేహం, వృత్తి వ్యవహారాదుల్లో మార్గదర్శకత్వము మీకు చక్కగా సహకరిస్తాయి. పవనసుతుడు మీకు రక్షణ కవచంగా ఉంటాడు. పవనసుతుడు, పవన అనేటువంటి పేరున్న వ్యక్తి అనుక్షణం కంటికి రెప్పలా కాపాడేటువంటి లక్షణం కనిపిస్తోంది ఈ రాశి వారికి. అందుచేత శ్రీరామబంటులా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి న్యాయబద్ధమైనటువంటి విధి విధానంలో పాలు పంచుకొని విజయోస్తు విజయోస్తు అని 10 మంది చేత కీర్తింపబడే లక్షణాలు మీ పక్కన తిరిగేటువంటి ఆ పవనుకు, ఆ స్వామికి అనుగ్రహాన్ని మీరు కూడా అందించబోతున్నారు సుమా. మీరు వాడవలసినటువంటి దుస్తులు బంగారపు వన్నె కలిగినటువంటి దుస్తులు. మీరు ధరించవలసినటువంటి ఉంగరం చంద్రకాంతమణి. మీరు కొలవవలసినటువంటి దేవుడు సాక్షాత్తు నృసింహస్వామి. నృసింహస్వామి అంటే ఏమిటి? అక్కడ ఉగ్ర రూపంలోనూ అటు శాంత రూపంలోనూ ఆయన అనుగ్రహాన్ని ఇస్తాడు కదా మరి, అందుకనేనమాట. మరి గమనించారు కదూ నేను చెప్పిన ఆంతర్య విషయాన్ని.